విధించిన యాభై శాతం సుంకం విషయంలో భారత్ అసలు తగ్గేదే లేదని మరోసారి కుండబద్దలు కొట్టింది. జాతి ప్రయోజనాల కోసం ఎందాకైనా వెళ్తామే తప్ప ఒత్తిడికి తలొగ్గేది లేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. మరోవైపు సుంకాల అమలులో అమెరికా వైఖరిని ఖండించిన రష్యా భారత్కి బాధ్యతగా నిలుస్తానంటోంది. ఇదే సమయంలో యుక్రెయిన్ కూడా రష్యాతో యుద్ధం ఆగిపోవాలంటే భారత్ పాత్రే కీలకమంటూ ప్రకటించింది. దీంతో అటు రష్యా ఇటు యుక్రెయిన్ కి మధ్య ఇండియా పాత్ర ప్రాధాన్యత సంతరించుకుంది.
ఒత్తిడి తట్టుకుంటామే తప్ప తగ్గేదేలేదు బ్రో. అమెరికాకి తెగేసి చెబుతున్న భారత్. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి అర్థమవుతుందో లేదో గాని కేంద్రం దేశహితమే తమ మొదటి ప్రాధాన్యమని, ఈ క్రమంలో ఎలాంటి ఒత్తిడినైనా తట్టుకుంటామని ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్ పర్యటనలో ఈ విషయాన్ని మరోసారి నొక్కి చెప్పారు. దేశంలోని రైతులు, పాడి పెంపకందారులు, చిన్న తరహా పరిశ్రమల కార్మికుల ప్రయోజనాలే ముఖ్యమని తేల్చేశారు.
और मैं विशेष रूप से दुकानदार भाई बहनों को कहना चाहता हूं, व्यापारियों से कहना चाहता हूं, इस देश को आगे बढ़ाने में आप बहुत बड़ा योगदान कर सकते हैं। आप तय कर लीजिए, विदेशी माल नहीं बेचेंगे और बड़े गर्व के साथ बोर्ड लगाइए कि मेरे यहां स्वदेशी बिकता है। हमारे इन छोटे छोटे प्रयासों से ये उत्सव भारत की समृद्धि के महोत्सव बनेंगे।
ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెకండరీ టారిఫ్లని కూడా అమెరికా భారత్పై అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సుంకాలకు సాకుగా చెబుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగకపోవడంతో అనిశ్చితి కొనసాగుతోంది. ఈ క్రమంలోనే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ప్రధాని మోదీ భారత్కి ఆహ్వానించారు. దీనికి స్పందనగా యుక్రెయిన్ రాయబారి అలెగ్జాండర్ పాలిష్చుక్ యుద్ధ విరమణలో భారత్ పాత్ర కీలకమంటూ చెప్పారు. తొందరలోనే జెలెన్స్కీ భారత్ రావచ్చని, అందుకు తగిన సమయం కోసం చూస్తున్నామన్నారు. మరోవైపు అమెరికాతో భారత బృందం సుంకాలపై అలానే వాణిజ్య ఒప్పందంపై నిరంతరం టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. యాభై శాతం సుంకాల అమలు విషయంలో ఏం చేయాలనే అంశంపైన పీఎంఓలో ఓ హైలెవెల్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి ప్రధాని ప్రిన్సిపల్ సెక్రటరీ హాజరయ్యారు. అమెరికా భారత్పై సుంకాలు పెంచిన వేళ రష్యా భారత్కి అండగా నిలుస్తోంది. భారత నిపుణులకు, కార్మికులకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించబోతున్నట్టు తెలుస్తోంది. ఇతర దేశాల నుంచి వచ్చే వలసదారులపై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధిస్తున్నాయి. ఈ క్రమంలో రష్యాలో భారత కార్మికులకు డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది చివరి నాటికి పది లక్షల మంది భారతీయులకు ఉద్యోగాలు కల్పించనున్నట్లు రష్యా ప్రకటించగా, ఇది గనుక వాస్తవ రూపం దాల్చితే మన IT, engineering నిపుణులకు మరో ప్రత్యామ్నాయ మార్గం దొరికినట్లే భావించాలి.